నమస్తే, Kiran TV ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Kiran TV వ్యవస్థాపకులు, సినీ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. నమస్తే సార్.
నమస్తే madam.
Sir, Harihara Veeramallu movie గురించి మాట్లాడుకునే ముందు ఈ మూవీ గురించి రెండు రకాలుగా మనం వింటున్నాం సోషల్ మీడియాలో.
ఉమ్, ఉమ్,
ముఖ్యంగా ఒక వర్గం వచ్చేసి మూవీ అనేది చాలా హిట్ అయిందని, చాలా చాలా బాగుంది, తప్పకుండా ఒక్కసారైనా చూడాలి అంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలానే ఇంకొక వర్గం వచ్చేసి ఈ మూవీ అట్టర్ ఫ్లాప్ అని, అస్సలు బాగాలేదని అదొక టాక్ వింటున్నాము.
ఉమ్, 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 ఉమ్. అవును అవును.
మనం న్యూట్రల్గా మాట్లాడుకుందాం.
ఉమ్.
మూవీ అనేది ఎలా ఉంది, మీరు క్లియర్గా కొంచెం మాకు చెప్పండి.
అంటే మామూలుగా మూవీ అనేది చాలా ఫ్యామిలీతో కలిసి, అంటే ఇప్పుడు తరం వాళ్ళకు హిస్టారికల్ ఔరంగజేబు కానీ యోధులు కానీ ఎలా ఉంటారు అనేది ఈ తరం వాళ్ళకి తెలీదు.
ఓకే.
ఈ సినిమా అలాంటి వాళ్ళకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తుందండి. ఫస్ట్ ఫ్యామిలీ అంతా వెళ్ళొచ్చు, వల్గారిటీ లేదు.
ఓకే.
పవన్ కళ్యాణ్ గారు ఎంచుకున్న సబ్జెక్ట్ అలాంటిది.
ఓకే.
అంటే మీరు ఇంకో కోణం ఏమంటున్నారు, దీనిపైన రెండు విమర్శలు వస్తున్నాయి.
అవును.
అంటే ఎప్పుడు ఏ సినిమా రిలీజ్ అయినప్పుడు మామూలుగా సినీ విశ్లేషకులు సినిమా హిట్, గ్రాస్ ఇది, సినిమా అది బాగలేదు, ఈ పాత్ర ఇది బాగా చేయలేదు, డైరెక్టర్ బాగలేదు, మ్యూజిక్ బాగలేదు అని వస్తాయి.
అవును.
కానీ దీంట్లో పవన్ కళ్యాణ్ గారికి ఆపోజిట్ పొలిటికల్ పార్టీ వైసీపీ కూడా ఇన్వాల్వ్ అయింది.
ఓకే.
అంటే వాళ్ళు మామూలుగానే ఆయన ఏం చేసినా ఆయన పైన ఇది చేస్తారు. ఇప్పుడు చివరికి సినిమా పైన కూడా పడ్డారు. ఏ సినిమా పైన ఒక రాజకీయ పార్టీ ఇంతగా వాళ్ళ మీడియాను అడ్డం పెట్టుకొని విమర్శించింది లేదు.
ఓకే.
ఆ విమర్శను కూడా ఫ్రేమ్ టు ఫ్రేమ్ విమర్శించుకుంటూ వచ్చారు.
ఓకే.
ఇది ఈ ఫ్రేమ్లో ఎట్లుంది, ఇది సినిమానా, ఇది అదే, ఇది అదే అని చేసుకుంటూ వచ్చారు.
ఓకే.
అంటే సినిమాను మామూలుగా సినిమా ఎంటర్టైన్మెంట్ మీడియా అండి, అది ఆ జోన్లో చూడాలి.
అంటే మెయిన్ అవును.
నువ్వు అంటే పవన్ కళ్యాణ్ ఏం చేసినా, గుడికి వెళ్ళినా కూడా ఈయన గుడికి వెళ్ళాడు, దండం ఎట్లా పెట్టేది అంటే ప్రతి ఒక్కటి విమర్శించడానికే ఉన్నారనేది ఒక్కటి ప్రజలకు సంకేతం ప్రతిపక్షాలలో పంపించారు.
అది ఓన్లీ సినిమా ఫీల్డ్లో ఉండుంటే ఉండేది కాదుమో, ఇటు పొలిటికల్గా ఎంటర్ అయ్యేపాటికి పవన్ కళ్యాణ్ గారికి అక్కడ కొంచెం
కాదు, అవును, పొలిటికల్గా పొలిటికల్ వాటిని విమర్శిస్తున్నారు ఆల్రెడీ. మీరు పొలిటికల్గా విమర్శించే ఇప్పుడు ప్రతిపక్ష స్థానానికి వెళ్ళారు.
అవును.
ఇప్పుడు ఇంకా ఏ స్థాయికి వెళ్తారో వాళ్ళ విజ్ఞతకే వదిలేసుకోవాలి. అందులో అంబటి రాంబాబు ఉన్నాడు, ఆయన ఇప్పుడు విశ్లేషకుడు కూడా మారాడు.
ఓకే.
దీనిపైన రివ్యూ చెప్పాడు ఆయన.
ఓ
అంటే ఏ పవన్ కళ్యాణ్ విమర్శించడానికి ఎలాంటి అవతారాలు ఎత్తడానికి వాళ్ళు రెడీ అయిపోయారు.
ఓకే. ఓకే. అంటే పొలిటీషియన్స్ ఇప్పుడు సినిమా రివ్యూ చెప్తున్నారు అనమాట.
మాజీ మంత్రి ఆ మాజీ మంత్రి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని ఈ సినిమా రిలీజ్, ఆయన కూడా ఫ్యానేనంట, రివ్యూ చెప్తున్నాడు, టికెట్ల రేట్లు పెంచుకున్నాడు.
ఓకే. ఓకే.
అదే అంటే విషయం కక్కడానికి ఎన్ని దారులు ఉంటాయో అన్ని దారులను ఎంచుకుంటున్నారు వాళ్ళు.
ఓకే.
అంటే ఎవరికైనా కానీ మంచిగా ఆలోచించేవాడికి మంచిగా అనిపిస్తుందండి, చెడు చేసే వాళ్ళకి ఏమి ఏం చేసినా చెడే కనిపిస్తుంది. అందుకు వాళ్ళ వాళ్ళ దృష్టి అది.
ఓకే.
అంటే Coming to cinema point, సినిమాలోకి వస్తే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం గురించి పోరాడే యోధుడు, నిరంకుశత్వ పాలన నుంచి విముక్తి చేయడానికి ప్రజలను పోరాడే ఒక వీరుడిగా నటించాడు ఈ సినిమాలో.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
అంటే తన పుట్టుకే ఒక వాటర్లో నుంచి ఎక్కడి నుంచో వస్తాడు, ఒక గుడి పూజారి పెంచుకుంటారు అతన్ని.
హ్మ్. ఓకే. ఆహా!
ఆ గుడి పూజారి ఎలాంటి వాడంటే సనాతన ధర్మాన్ని కోసం కట్టుబడి ఉండే ఆ గ్రామం అది.
హ్మ్. ఓకే. హ్మ్.
అలాగే ఎన్నో పెంచుతాడు, అది మళ్ళీ బ్యాక్గ్రౌండ్ స్టోరీలో వస్తుంది పవన్ కళ్యాణ్ గారు.
ఓకే. హ్మ్.
అలాంటి చోట పెరిగినాడు. ఒక సంఘటన వల్ల, ఔరంగజేబు చేసే అరాచకాల వల్ల హిందూ సాంప్రదాయాల్ని ఫ్యూచర్కి హిందూ ధర్మం అందకుండా చేయడానికి వాళ్ళందరినీ బంధించేస్తారు.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
వాళ్ళ పత్రాలు కానీ వాళ్ళ టెంపుల్స్ కానీ ఆనవాళ్ళు లేకుండా చేస్తారు.
హ్మ్.
దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఛేదించడానికి ప్రయత్నించే క్రమమే ఈ సినిమా అండి.
ఓకే. ఓహ్! ఆ క్యారెక్టర్.
క్యారెక్టర్ అంత ఔరంగజేబు, మొత్తం ఇండియాలో ఔరంగజేబు అంటే మతం మారుకుంటే జిజియా పన్ను వేసి నువ్వు మతం మారుతావా పన్ను కడతావా అంటే నీకు ఎలా ఉంటుంది, నీ దేశంలోకి వచ్చి నిన్నే నువ్వు మతం మారుతావా పన్ను కడతావా అనే అహంకార ధోరణితో నిరంకుశత్వ పరిపాలన అంటే, లేకపోతే చంపేయడమే అంత.
హ్మ్. అదే. హ్మ్. ఆ! అదే. అవును. హ్మ్. ఓకే. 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 హ్మ్.
దాంట్లో అలాంటి స్టోరీని ఎంచుకొని తీయడం అనేది అందరూ అభినందించాలి.
అవును.
పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు డబ్బులే కావాలనుకుంటే మూడు ఫైట్లు నాలుగు పాటలు ఉండే సినిమా తీసుకొని ఎంటర్టైన్మెంట్ పెట్టుకొని పది ముప్పై రోజులు సినిమా చేసి వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు.
హ్మ్. ఆ! చాలు. అవును. సింపుల్‌గా అయిపోద్ది.
ఎందుకు ఆయన ఇది హిందూ ధర్మం సనాతన ధర్మం నెత్తినేసుకున్నాడు తెలుసు కదా.
హ్మ్. హ్మ్.
ఆయన సినిమా స్టోరీ అనేటప్పుడే ఇది బిగ్ స్టోరీ, దీనికి చాలా కష్టపడాలి, ఆ డ్రెస్సులు, కాస్ట్యూమ్స్, ఆ ఫైట్లు, ఆ డైలాగ్ డెలివరీ, ఆ వాచికం ఆంగికం అన్నీ మైండ్లో పెట్టుకొని పనిచేయాలి.
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
చాలా బాడీ నలిగిపోతుంది ఆ ఫైట్లు, గ్రాఫిక్స్ దానికోసం పని.
హ్మ్. హ్మ్.
ఇలాంటిది ఎందుకు దాంట్లో సనాతన ధర్మం అనేది ఉంది, దీన్ని ప్రజలకు చెప్పాలని నెత్తినెత్తుకున్నాడు.
హ్మ్.
ఈ మాత్రం ఇంగి ఇంగి ఇంగిత జ్ఞానం వీళ్ళకి లేదు, ఎవరికి, ప్రతిపక్షాల వాళ్ళకి లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చేసినా, ఆయన మంచి పని చేసినా, నిజంగా ఆయన ఏదన్నా గ్రామాలకు సొంత డబ్బు పెట్టి మంచినీళ్ళు ఇచ్చినా దానిపైన కూడా విమర్శిస్తారు వాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళు విమర్శించడమే ఎజెండా.
హ్మ్.
అలాంటి వాళ్ళని పక్కన పెట్టేయండి.
హ్మ్.
కమింగ్ The point, మీరు సినిమా అంటే సినిమా ఆయనకు అందరికీ రకరకాల సమస్యలు ఉంటాయండి.
అవును. హ్మ్.
ఆయనకు టైం సమస్య ఉంది పవన్ కళ్యాణ్కి, టైం లేదు.
హ్మ్. అవును. హ్మ్.
అది పొలిటికల్గా దిగినప్పుడు స్టార్ట్ చేశారు, మళ్ళీ పొలిటికల్ వచ్చి మన అంత క్రమం అంతా మనం చూస్తూ వస్తున్నాం, ఆయన జర్నీ చూస్తూ వస్తున్నాం.
హ్మ్. అవును.
మరి ఈ సినిమా అలా చేయలేదు ఇలా చేయలేదు అని ప్రతిపక్ష, నిజంగా సినిమా బాగాలేకుంటే బాగాలేదండి, ప్రేక్షకులు చూడరు.
అయినా అసలు పొలిటీషియన్స్‌కెందుకండి సినిమా ఎట్లా ఉంటే. జనరల్‌గా మనం మాట్లాడుకుంటే అది సినీ విశ్లేషకులు గాని, అసలు సినిమాకి ఆ ఫీల్డ్‌కి సంబంధించిన వాళ్ళు లేతే ఆడియన్స్ వీళ్ళు చెప్పాలి గానీ పొలిటీషియన్స్‌కి ఎందుకు?
అవును అవును
వాళ్ళెందుకు చెప్తారసలు?
అవునండి, వాళ్ళు విఎఫ్ఎక్స్ బాగాలేవు అది ఇది అంటున్నారు కొంచెం, కానీ ప్రజలు అర్థం చేసుకునే స్థాయిలో ఉన్నారు, విమర్శించట్లేదు.
హ్మ్. ఆ! హ్మ్.
తెలుసు ఈ సినిమా టైము ఎక్కువ సమయం తీసుకుంది కాబట్టి కంప్లీట్ చేశారు ఫాస్ట్గా.
హ్మ్.
ఈయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ప్రజాసేవలో ఉన్నారు.
అవును.
ఇంకా ఉన్న దాంట్లో పవన్ కళ్యాణ్ గారు ద బెస్టే ఇచ్చారు. దాంట్లో స్టోరీని చూడాలి, ఇలాంటి దాంట్లో సబ్జెక్ట్ ఏంటి చూడాలి.
ఓకే. హ్మ్.
ఆ సబ్జెక్ట్ను పర్ఫెక్ట్గా అప్పుడు ఏం జరిగి పీరియడ్ ఔరంగజేబు గురించి ఎవరు ఇంతవరకు బుక్స్లో ఉండడమే కానీ ఇలాంటి సినిమా తీసి చెప్పడం లేదండి.
హ్మ్. హ్మ్. లేదు.
దాంట్లో చూపిస్తారు కదా ఎంత నిర్దాక్షిణ్యంగా ఔరంగజేబు హిందూ సాంప్రదాయాన్ని ధ్వంసం చేశాడు.
హ్మ్. హ్మ్. అవును.
ఏది యావత్ భారతదేశం, మన హిందూ భారతదేశంలో ముస్లిమ్స్ రాజు ఎంత విధ్వంసం చేశాడని అది ఉంది, ఆ సినిమాలో చూపించాడు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలాంటి క్రమంలో ఈయన ఒక ప్లాన్ ప్రకారం వెళ్ళే క్రమంలో కొన్ని క్యారెక్టర్లు ఎంటర్ అవుతాయి, కొన్ని కొన్ని ఆయన ప్లానింగ్ ప్రకారం కొన్ని రాజ్యంలో.
హ్మ్. హ్మ్.
ఇంకోటి చెప్తాడండి ఇందులో, ఒక రాజు బియ్యం బస్తాలు ఇవ్వడానికి ప్రజలకు వాళ్ళ మల్లయ్యదులతో పోరాడి ఒక బస్తా తీసుకెళ్ళమంటాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
అంటే మా మల్లయ్యదులతో పో ప్రజలను అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అయ్యి నేను పోరాడతానని వాళ్ళ ఆ మల్లయ్యేదుల్ని ఓడించి, ఏమండి నేను ఇప్పుడు బస్తాలు ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన ఆ రాజ్యంలో ఇంకోటి ఉంటుందండి, ప్రజలు ఎవరు రాజు కళ్ళల్లో చూడకూడదు, పాదాల వైపే చూడాలంట.
హ్మ్. ఓకే. ఆ!
అర్థమైంది?
ఆ!
ఈయన ఫైట్ చేసి గెలిచి నేను ఒక్కనే కదా ప్రజలందరూ నీ కళ్ళకి చూస్తాడు, రాజుకు పాదాలే కాదు తల కూడా ఉందని తెలుసుకుంటారు ప్రజలు అంటాడు.
తెలుసుకుంటారు. ఆ!
అది చాలా మంచి డైలాగ్ ఉంది. అంటే నీకు బుర్ర లేదు అని రాజుకి అది చెప్తాడు ఆ డైలాగులో.
ఓకే. హ్మ్. అంతేగా. అవును.
అది అద్భుతమైన సన్నివేశం అండి.
హ్మ్.
అంటే ఈ
అంటే మోనార్క్ అలాంటి పాలన కాకుండా ప్రజలు కూడా సమానం అని ఇప్పటిది తెలియజేస్తూ ఆయన హ్మ్.
తెలియజేస్తూ అండ్ రాజకీయ ప్రస్థానం కూడా అలాగే ఉంది.
మంచి ఇదిచ్చారు. హ్మ్. అంతే కదా!
ప్రజలు పాలనకు ఏమాత్రం అంతరం ఉండద్దు, ప్రజలకు ట్రాన్స్పరెంట్గా పాలన తెలియాలి అనేది సినిమాలో చెప్పాడు.
అందుబాటులో ఉండటం. హ్మ్. అదే. హ్మ్. తెలియాలి.
బయట కూడా ఆయన ఇచ్చేస్తున్నాడు.
అవును.
దీ ఇలాంటి సినిమాలో లాస్ట్కు సెకండ్ పార్ట్ ఉందండి ఇందులో.
హ్మ్. హ్మ్.
అంటే ఈ సినిమా ఎప్పుడు క్లైమాక్స్ ఎండ్ అవుతుందంటే ఏదైనా ప్రకృతికి విరుద్ధంగా ఎవరైనా చేస్తున్నప్పుడు ప్రకృతే ప్రకృతి కూడా నీకు తోడవుతుంది ఏది నువ్వు చేసే కార్యక్రమానికి అనే మెసేజ్ కూడా పెట్టాడండి లాస్ట్లో.
ఓకే. రియాక్ట్ అవుద్ది. హ్మ్. హ్మ్. ఓకే. ఆ!
నేచర్ ఎంత పవరో కూడా చూపించాడు.
ఓకే.
చివరిగా సినిమా అలా సెకండ్ పార్ట్ ఉందని చూపించారు. ఈ సినిమాను బాగుందా బాగలేదని చూడకుండా హిస్టారికల్లో హిస్టరీలో
ఓకే. హ్మ్. అంటే ఫ్యామిలీ మొత్తం చూసేలాగా.
మొత్తం ఫ్యామిలీ వల్గారిటీ ఉండదండి.
హ్మ్. అవును.
సాంగ్స్ కూడా ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక పాట పాడారు, అద్భుతంగా ఉంటుందండి.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే ఆయన డెడికేషన్, ఒక సినిమాలో పాటలు, ఫైట్లు, పీరియాడికల్ మూవీ ప్లస్ పాట కూడా పాడారంటే ఎంత ఇన్వాల్వ్ అవుతారు.
అవును. హ్మ్.
ఆయన ముందుగా సినిమా నటుడు, సినిమా నటు నుంచి ఇప్పుడు ఆల్రెడీ చెప్తున్నాను నేను ఎక్కువ పొలిటికల్గా ఉంటాను అని, ఉన్న సినిమాలు కంప్లీట్ చేసుకొని వస్తాను విత్ పర్మిషన్, గవర్నమెంట్ పర్మిషన్తో.
అంతే కదా! హ్మ్. అంతే. ఓకే. ఆహా!
ఎందుకంటే ఉన్నప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని రావాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
సినిమాని సినిమాగా చూడాలి కానీ నువ్వు రాజకీయాల్లో ఉన్నప్పుడు విమర్శించి ఫ్యామిలీగా పర్సనల్గా అతన్ని టార్గెట్ చేసి సినిమాలను టార్గెట్ చేసి ప్రజల్లో చులకన అవ్వడం తప్ప ప్రతిపక్షం ఇంకేం చేయలేదండి.
హ్మ్. హ్మ్. <chuckles> అంతేగా. అవును.
అంటే ఒక వ్యక్తిని నువ్వు ఏం చేయలేకుంటే అతన్ని నువ్వు విమర్శించడమే పనిగా పెట్టుకుంటావు.
హ్మ్. అంతే హ్మ్.
నీకు చేత కానప్పుడు అది చేస్తుంది.
హ్మ్.
నువ్వు పవన్ కళ్యాణ్ ముందు రోజు రోజుకు ప్రతిపక్షం ఇట్లా గ్రాఫ్ దిగిపోతా ఉన్నాడు.
హ్మ్. డౌన్ అయిపోతూ వస్తుంది.
పవన్ కళ్యాణ్ ఇలా మీరే పెంచుతున్నారు ఆయన.
ఆ! అదేగా.
ఆయన వ్యక్తిత్వం ఎప్పుడో అక్కడ ఉంది, మీరు అలా ప్రవర్తించలేక దిగిపోతున్నారు.
అవును. అదే.
అదండి ఓ
ఎక్కువ విమర్శించిన ప్రజలకి ఒకరోజు కాకపోతే ఒక రోజు వాళ్ళేంటి అనేది మినిమమ్ అర్థమవుతుంది గదండీ.
ఏమండి పవన్ కళ్యాణ్ అవును అవును
ఇదివరకులా కాదు కదా! ఇదివరకైతే మీడియా గానీ, ఇవన్నీ గానీ ఇంతలాగా అందుబాటులో లేవు.
లేవు
ఇప్పుడేందంటే ప్రతీదీ ఆయన కూడా ట్రాన్స్‌పరెంట్‌గా చేస్తున్నారు.
చేస్తున్నారు.
జనాలకి తెలిసేలా జేస్తున్నారు.
అవును అవును
సో, దాన్ని బట్టి కూడా ఉంటుంది కదా మెయిను.
మీరు మీ- మీకే తెలుస్తుంది, మీకు మీడియా ఉంది, మీడియాలో ప్రజలు ఆయన పట్ల ఎంత ఈ ప్రేమ చూపిస్తున్నారు, ఎంత అభిమానులు ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
సినిమా రిలీజ్ అయినప్పుడు ఐదు సంవత్సరాలు సినిమా తీయకుండా అది మూలబడి ఆ సినిమా ఉంది, ఆ సినిమా రిలీజ్ అవుతే ప్రజల్లోంచి ఎంత స్పందన ఉందో ఇప్పటికి కూడా నువ్వు తెలుసుకోకుండా అదే పని చేస్తే తిరిగి నీకు లెవెన్ వచ్చాయి, ఈసారి వన్ వద్దు, వన్నే ఉంటుంది.
అవును. హ్మ్. గ్యాపొచ్చేసి. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
అది తెలుసుకోకుండా చేస్తే ఆల్రెడీ మీ పార్టీలో మేము పవన్ కళ్యాణ్ని విమర్శించి చాలా తప్పు చేశామని ఈ మధ్యలో చాలా ఇంటర్వ్యూలు ఇచ్చారు, మళ్ళీ కూడా అదే చేస్తున్నారు.
<chuckles> అవును. ఓకే.
అంటే వాళ్ళ సిద్ధాంతం అదే, ప్రతిపక్ష పార్టీ సిద్ధాంతం అదే.
హ్మ్. హ్మ్. ఇంక ఏది చేసినా మంచి చేసినా విమర్శించాలి. ఏదైనా విమర్శించాలి.
విమర్శిస్తే పర్లేదండి, సద్విమర్శ మంచిదే, అది రాక్షసత్వం, రాక్షస ఆనందం అది.
హ్మ్. అదే. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ రాక్షస ఆనందం ఉంటే నీ మైండ్లో బుర్రలో ఏదుంటే నీ రిజల్ట్ కూడా అంతే ఉంటుంది, అదే జరుగుద్ది.
హ్మ్. ఓకే.
కాబట్టి సినిమాను సినిమాగా చూసి ఆ సినిమాలో ఏముంది అది చూసుకొని నీకు బ్యాడ్ ఉంటే నువ్వు సినిమా చూసి వచ్చి బాగాలేదంటే బాగాలేదని చెప్పు, అంతవరకే.
హ్మ్. అవును. హ్మ్. అంతే. అవును.
నువ్వు వ్యక్తిగతంగా వెళ్ళి ఇట్లా చేసి అట్లా చేసి ఎన్నో సినిమాలు రిలీజ్ అవుతున్నాయండి, పెద్ద పెద్ద బడ్జెట్ సినిమాలు ప్రజలు అంచనాలు అందుకోలేక ఒకసారి చితుకులు పడతాయి, అది ఇంకో సినిమా మంచిగా చేస్తారు.
హ్మ్. అవును. అంతే. అవును.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే చూడాలి.
ఓకే.
ఇలా చేసినంత కాలం పవన్ కళ్యాణ్ గారు రోజు రోజు రోజుకి పెరుగుతూనే ఉంటారు.
సినిమాని హ్మ్. అవును.
వీళ్ళు ప్రజల దృష్టిలో జోకర్లు అయిపోతారు లాస్ట్కు.
హ్మ్.
ఇదండి.
అంతే కదా! అవును. ఓకేనండి. చాలా బా చెప్పారు. మాకు 'హరిహర వీరమల్లు' మూవీ గురించి మంచి రివ్యూ ఇచ్చారు. Thank you sir.
Thank you madam.